Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు అయితే ఒక సూపర్ రెసిపీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బెస్ట్ కాంబినేషన్ కూడా, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి వీలైతే. దీనికోసం అయితే చిన్న చేపలు తీసుకుంటున్నానండి. చిన్న చేపలతోటే బాగుంటుందన్నమాట ఈ రెసిపీ. మనం చింతపండు అనేది అస్సలు వాడమండి. సో కాకపోతే పచ్చి చింతకాయలు వాడుతున్నాను. పచ్చి చింతకాయలు అలాగే చిన్న చేపల పులుసు అనమాట. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా, ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. నేను కొంచెం పట్టి ఒక టెన్ మినిట్స్ అవుతుంది కాబట్టి పైన లేయర్ కట్టింది అంతే. ఈ విధంగా పచ్చి చింతకాయలు అనేది లోపల ఏమైనా సీడ్ ఉంటే తీసేసుకోండి. చిన్న సైజు చింతకాయలు అయితే డైరెక్ట్గా మిక్సీ వేసేసుకోవచ్చు, కానీ మెత్తగా కాటుకులాగా ఉండాలండి. మనకి బరకగా ఉంటే తినేటప్పుడు కొంచెం అలా తగులుతుంది, అంత టేస్ట్ ఉండదు. అందుకని మెత్తగా ఫైన్గా పేస్ట్ పట్టుకోవాలి. అలాగే ఆనియన్, అల్లం వెల్లుల్లి కలిపి కూడా పేస్ట్ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిన్న చేపలలో పసుపు, ఉప్పు, కారం మనం తినే టేస్ట్ సరిపడా వేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువగానే వేయాలి. మనం రెగ్యులర్గా తినేదానికి ఒక స్పూన్ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి కారము. అలాగే అల్లం వెల్లుల్లి ఆనియన్ కలిపిన ఈ పేస్ట్ అండి. మరీ మెత్తగా పట్టుకోకూడదు అల్లం వెల్లుల్లి ఆనియన్ది, కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి, బాగుంటుంది. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు, ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను చింతకాయ పేస్టు. మనం పులుపు చూసుకొని తర్వాత ఇంకొక అర స్పూన్ కావాలంటే వేసుకోవచ్చండి. అలాగే చిన్న సైజు గుంట గరిటెతోటి రెండు గరిటెల వరకు ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, చిన్న చేపలు కదా, ముళ్ళు ఎక్కడైనా ఉంటే తగులుతూ ఉంటాయి, గుచ్చుకుంటాయి. అందుకని కొంచెం స్లోగా కలుపుకోవాలి. అలాగే నేను వచ్చేసి ఇది మామిడికాయ కారం ఉంటుంది కదండి, ఆవకాయ, దానిలో ఉన్న ఆయిల్ అలాగే గ్రేవీ కలిపి ఒక ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. ఇది వేస్తే మీకు చేపల కూర టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది. అందుకని నేను లాస్ట్లో చూపించాను. ఇది ఒకవేళ వద్దు అనుకుంటే ఫస్ట్ వేసిన ఇంగ్రీడియంట్స్ వరకు కలిపేసుకోండి. ఇది కూడా వేయాలి అనుకుంటే ఇలా వేసి మొత్తం కలిపి ఒకసారి కలిపేసుకోండి. మనకి మామిడికాయ కారం ఉంటుంది కదా, సో దానిలో గ్రేవీ అలాగే ఆయిల్ అండి, చాలా బాగుంటుంది చేపల కూరకి. ఇప్పుడు దీనిలో మనం ఇక చింతపండు పులుసు అనేది వేసుకోమండి. డైరెక్ట్గా వాటర్ యాడ్ చేసుకోవడమే. మన గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి చేప ముక్కలు అనేది మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ కూడా మనకి మంచిగా చిక్కగా వస్తుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. త్వరగా అయిపోతుంది కదా అని ఫ్లేమ్ హైలో పెట్టకూడదండి. కొంచెం సగం ఉడికింది అనుకున్నాక ఫ్లేమ్ కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడకనివ్వాలి, ఆయిల్ పైకి తేలే వరకు. ఈ విధంగా ఉంచేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవటమేనండి. ఒక్కసారి ఈ టైంలో పులుపు చూసుకోండి, మీకు సరిపోయింది అనుకుంటే ఓకే, సరిపోలేదు అనుకుంటే చింతకాయ పేస్ట్ ఇంకొక అర స్పూను లేదా స్పూన్ ఎంత పడుతుందో అంత వేసుకొని ఇంకొకసారి కలిపేసి స్టవ్ మీద పెట్టుకోండి. నేనైతే స్టవ్ మీద పెట్టేశానండి ఇప్పుడే.
ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంటలో ఉడికిపోతుంది. చిన్న సైజు చేపలే కాబట్టి ఎక్కువ టైం పట్టదు. చూస్తున్నారా, నేనైతే సిమ్లో పెట్టానండి. చాలా దగ్గరకు ఉడికింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఈ స్టవ్ బంద్ చేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, నిజంగా చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఈ కాంబినేషను. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.